Hi friends, welcome to our channel. Mahalakshmi సిఐతో మాట్లాడి ఒక ప్లాన్ని చెప్తుంది, సుమతిని ఇరికిచ్చే ప్లాన్. ఇక అలాగే సిఐ చేస్తానని చెబుతూ ఉంటాడు. మహాలక్ష్మి తీసిన వీడియోని సిఐకి పంపిస్తుంది. ఇక తర్వాత మహాలక్ష్మి ఇంట్లో నేను ఊరు వెళ్తున్నానని చెప్పి ఒక చోటుకి వెళ్తూ ఉంటుంది కారు వేసుకొని. ఇక్కడ రామ్ మహాలక్ష్మి ఫోన్కి ట్రై చేస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో పిన్ని ఫోన్ ఏంటి స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని తెగ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక జన అంటాడు, మహా ఊరెళ్ళింది కాబట్టి అక్కడ సిగ్నల్స్ రాకపోతే not reachable అని రావాలి, కానీ స్విచ్ ఆఫ్ రావటం ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. సీత అంటుంది, అత్తయ్య ఫోన్ ఎందుకు ఎత్తట్లేదు, కావాలని స్విచ్ ఆఫ్ చేసి ఉంటారు అని చెప్పి అందరికీ చెబుతూ ఉంటుంది. ఇక అందరూ నిజంగానేమో అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇక్కడ మహాలక్ష్మి కారు వేసుకొని ఒక చోటుకి వెళ్తూ ఉంటుంది. ఇక నేను అనుకున్నట్టుగానే కారుని లోయ దగ్గర ఆపాలి, నేను అనుకున్న స్పాట్ వచ్చేస్తుంది అని చెప్పి వెళ్తూ ఉండగా బ్రేక్ వేస్తూ ఉంటుంది. కానీ కార్ బ్రేకులు పడవు. ఆ లోయ దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక కార్ ఆ లోయలో పడిపోతుందా? సుమతిని సీతని ఇరికించబోయి మహాలక్ష్మి తన గోతులో తనే పడనుందా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.